ఇటీవల సోషల్ మీడియాలో ఒక పేరు మార్మోగిపోతుంది. ఆమె ఒక సాధారణ మహిళైనా సెలబ్రిటీ స్థాయిలో మీడియా ప్రాధాన్యతనిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారుతోంది. ఇంతకీ ఆమె ఎవరంటే కుమారి ఆంటీ. హైదరాబాద్లో ఆమెపై కేసు నమోదైతే దాని ప్రకంపనలు ఏపీలో కనిపిస్తున్నాయి. tdp, జనసేన, వైసీపీ అభిమానుల మధ్య పెద్ద రచ్చ నడుస్తోంది. సోషల్ మీడియాలో యుద్ధ వాతావరణం నెలకొంది. ఇంతకీ ఈ వివాదం ఏంటో తెలుసా? హైదరాబాద్లోని మాధాపూర్లో కోహినూర్ హోటల్ ఎదురుగా కుమారి ఆంటీ స్టాల్లో భోజనం విక్రయిస్తుంటారు. సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. ఆ తర్వాత హీరో సందీప్ కిషన్ తో పాటు ఊరు పేరు భైరవ కోన చిత్ర యూనిట్ కుమారి ఆంటీ స్టాల్ కు వచ్చి భోజనం చేయడంతో ఒక్కసారి పాపులర్ అయ్యారు. ఆమె ఫుడ్ స్టాల్ వద్ద విపరీతమైన గిరాకీ పెరిగింది. గతంలో రోజుకు యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు ఆదాయం సంపాదించే ఆమె లక్షలాది రూపాయలకు పెంచుకునేలా ఆమె పాపులారిటీ దోహదపడింది. అయితే ఆమె ఇటీవల జగనన్న తమకు ఇల్లు ఇచ్చాడని, అన్ని పథకాలు అందిస్తున్నారని, ఆయన వల్లే తాను ఉపాధి పొందుతున్నానని ఒక వీడియోలో చెప్పింది. దీంతో చంద్రబాబు కమ్మ బ్యాచ్ తనకు దగ్గరైన రేవంత్ రెడ్డితో చెప్పించి హైదరాబాద్లోని ఆమె ఫుడ్ స్టాల్ ను అక్కడి నుంచి పీకింగ్ చేసి కేసు నమోదు చేశారు. కుమారి ఆంటీ స్టాల్ వద్ద భోజనం తినేందుకు జనం బార్లు తీరారు. దీంతో పాటు యూట్యూబర్లు, బ్లాగర్లు ఎగబడ్డారు. రద్దీ పెరగడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. కుమారి ఆంటీపై కేసు నమోదు చేశారు. ఆమె నిర్వహిస్తున్న ఫుడ్ వ్యాన్ పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిపోయారు. దీంతో ఆమె ఫుడ్ బిజినెస్ కు బ్రేక్ పడింది. ఏ సోషల్ మీడియా ద్వారా ఆమె పాపులర్ అయిందో అదే సోషల్ మీడియా ద్వారా కష్టాలు తెచ్చుకున్నారు. ఆమె స్వస్థలం ఏపీలోని గుడివాడ. రెండు వేల పదకొండు నుంచి హైదరాబాద్లోని మాధాపూర్ వచ్చి స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించారు. తన వంటకాలతో ప్రాచుర్యం పొందారు. రోజుకు ఐదు కిలోల రైస్తో ప్రారంభమైన ఆమె వ్యాపారం నేడు వంద కిలోలకు చేరింది. జనాలు ఎక్కువగా వస్తుండడంతో గమనించిన ఫుడ్ బ్లాగర్స్ ఆమె వీడియోలను తీసి పెట్టడంతో సోషల్ మీడియాలో విశేష ప్రచారం జరిగింది. బిజినెస్ పెరిగింది. అయితే ఆమె వ్యాపారాన్ని పోలీసులు అడ్డుకోవడం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారమే రేగుతోంది. జగనన్న కాలనీలో ఇల్లు దక్కించుకున్న కుమారి ఆంటీ వ్యాపారాన్ని tdp అడ్డుకుందని, రేవంత్ రెడ్డితో చెప్పించి చంద్రబాబు అడ్డుకున్నారని వైసీపీ సోషల్ మీడియాలో ఒక ట్వీట్ బయటపడింది. అప్పటి నుంచి రచ్చరచ్చ జరుగుతోంది. tdp, జనసేన, వైసీపీ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో పెద్ద ఫైట్ నడుస్తోంది. మరోవైపు తెలంగాణ పోలీసులు స్పందించారు. కుమారి ఆంటీ చేస్తున్న వ్యాపారం సొంత ప్లేస్ లో కాదని, అక్కడ ట్రాఫిక్ కు అంతరాయం కలగడం వల్లే తాము అడ్డుకున్నామని చెప్తున్నారు. కానీ ఏపీలో ఎన్నికల వేళ తెలంగాణలో చిన్నపాటి వివాదాన్ని కమ్మ చంద్రబాబు బ్యాచ్ అడ్డుకోవడం దుమారం రేపుతోంది.